నేహేమ్య పదకొండవ అధ్యాయము. జనులు అధికారులు యెరూషలేములో నివాసము చేసిరి. మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేమునందు పది మందిలో ఒకడు నివసించునట్లును మిగిలిన తొమ్మండుగురు వేరు పట్టణములలో నివసించునట్లును చీట్లు వేసిరి. యెరూషలేములో నివసించుటకు సంతోషముగా ఒప్పుకొనిన వారు జనులు దీవించిరి. యెరూషలేములో నివాసము చేసిన రాజ్యపు ప్రధానులు వీరే. యూదా పట్టణములలో ఎవరి స్వాస్థ్యములో వారు నివసించుచుండిరి. వారెవరనగా ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, నెతనేలును, సొలొమోను యొక్క దాసుల వంశస్థులను నివాసము చేసిరి. మరియు యెరూషలేములో యూదులలో కొందరును బెన్యామీనులలో కొందరును నివసించిరి. యూదులలో ఎవరనగా జెకర్యాకు పుట్టిన ఉజ్జియా కుమారుడైన అతాయా, ఇతడు షెఫట్యాకు పుట్టిన అమర్యా కుమారుడు. వీడు షెఫట్యాకు పుట్టిన పేరెసు వంశస్థుడగు మహలలేలు కుమారుడు. మరియు షీలోనికి పుట్టిన జెకర్యా కుమారునికి పుత్రుడైన మోయారీబు కనిన అదాయా కుమారుడైన హజయాకు కలిగిన కొల్హోజేకు పుట్టిన బారూకు కుమారుడైన మయశేయా నివసించెను. యెరూషలేములో నివాసము చేసిన పేరెసు వంశస్థులందరూ బలవంతులైన నాలుగు వందల అరవది ఎనమండుగురు. బెన్యామీనీయులలో ఎవరనగా యావేదు, పెదయా, కొలాయా, మయశేయా, ఇతీయేలు, యెషయా అను పితరుల వరుసలో మెషుల్లాము కుమారుడైన సల్లు, అతని తరువాత గబ్బయి, సల్లాయి, వీరందరును తొమ్మిది వందల ఇరవై ఎనమండుగురు. జిక్రీ కుమారుడైన యోవేలు వారికి పెద్దగా ఉండెను. పెనూయా కుమారుడైన యూదా పట్టణం మీద రెండవ అధికారియై ఉండెను. యాజకులలో ఎవరనగా మోయారీబు కుమారుడైన యోదాయాయు, యాకీను యాకీనును శెరయా దేవుని మందిరమునకు అధిపతియై ఉండెను. ఇతడు మెషుల్లాము, సాదోకు, మెరాయోతు, అహీటూబులను పితరుల వరుసలో హిల్కీయాకు పుట్టెను. ఇంటి పని చేసిన వారి సహోదరులు ఎనిమిది వందల ఇరవై ఇద్దరు. మరియు పితరులైన మల్కీయా, పషూరు, జెకర్యా, అమ్జీ, పెలల్యాల వరుసలో యెరోహామునకు పుట్టిన అదాయా. పెద్దలలో ప్రధానులైన ఆ అదాయా బంధువులు రెండు వందల నలుబది ఇద్దరు. మరియు ఇమ్మేరు, మెషిల్లెమోతు, అహజయాను పితరుల వరుసలో అజారేలునకు పుట్టిన అమాషయి. బలవంతులైన వారి బంధువులు నూట ఇరవై ఎనమండుగురు. వారికి జబ్దీయేలు పెద్దగా ఉండెను. ఇతడు గనులైన వారిలో ఒకని కుమారుడు. లేవీయులలో ఎవరనగా షెమయా, ఇతడు బున్నీకు పుట్టిన హషబ్యా కనిన అజ్రీకాము కుమారుడైన హషూబునకు పుట్టినవాడు. లేవీయులలో ప్రధానులైన వారిలో షబ్బెతైయును యోజాబాదును దేవుని మందిర బాహ్య విషయములో పై విచారణ చేయు అధికారము పొందిరి. ఆసాపు కుమారుడైన జబ్దీకి పుట్టిన మీకా కుమారుడైన మత్తన్యా ప్రార్థనా స్తోత్రముల విషయములో ప్రధానుడు. తన సహోదరులలో బక్బుక్యాయును యెదూతూను కుమారుడైన గాలాలునకు పుట్టిన షమ్మూయ కుమారుడైన అబ్దాయును ఈ విషయంలో అతని చేతి క్రింది వారు. పరిశుద్ధ పట్టణములో ఉన్న లేవీలందరూ రెండు వందల ఎనభై నలుగురు. ద్వారపాలకులైన అక్కూబు, తల్మోను గుమ్మములు కాయువారును నూట డెబ్బది ఇద్దరు. ఇశ్రాయేలీయులలో శేషించిన యాజకులు, లేవీలు మొదలైన వారు యూదా పట్టణములన్నింటిలో ఎవరి స్వాస్థ్యంలో వారు ఉండిరి. నెతీనీయులు ఓపేలులో నివసించిరి. జీహాయు గిష్పాయును నెతీనీయులకు ప్రధానులు. యెరూషలేములో ఉన్న లేవీయులకు మీకాకు పుట్టిన మత్తన్యా కుమారుడైన హషబ్యా కనిన బానీ కుమారుడైన ఉజ్జీ ప్రధానుడు. ఆసాపు కుమారులలో గాయకులు దేవుని మందిరం యొక్క పని మీద అధికారులు. వారిని గూర్చిన విధి ఏదనగా గాయకులు వంతుల ప్రకారము ఒప్పందం మీద తమ పని చేయవలెను. లేవీలు రాజు యొక్క ఆజ్ఞను బట్టి దినక్రమేణా జరుగు పనులు చూడవలెను. మరియు యూదా దేశస్థుడగు జెరాహు వంశస్థుడైన మొషేజబయేలు కుమారుడగు పెతహయా జనులను గూర్చిన సంగతులను విచారించుటకు రాజునొద్ద ఉండెను. వాటి పొలములలోనున్న పల్లెలు చూడగా యూదా వంశస్థులలో కొందరు కిర్యతర్బాలోను దానికి సంబంధించిన పల్లెలలోను, దీబోనులోను దానికి సంబంధించిన పల్లెల్లోను, యెకబ్బెయేలులోను దానికి సంబంధించిన పల్లెల్లోను, యెషూవలోను, మెలాదాలోను, బెత్పెలెతులోను, హజర్షువాలోను, బెయేర్షెబాలోను దానికి సంబంధించిన పల్లెలలోను, సిక్లగులోను, మెకోనాలోను దానికి సంబంధించిన పల్లెల్లోను, ఎన్రిమ్మోనులోను, జొర్యాలోను, యర్మూతులోను, జానోహులోను, అదుల్లాములోను వాటికి సంబంధించిన పల్లెల్లోను, లాకీషులోను దానికి సంబంధించిన పొలములలోను, అజేకాలోను దానికి సంబంధించిన పల్లెల్లోను నివసించిన వారు. మరియు బెయేర్షెబా మొదలుకొని హిన్నోము లోయ వరకు వారు నివసించిరి. గెబా నివాసులగు బెన్యామీనీయులు మిక్మషులోను, హాయిలోను, బేతేలులోను వాటికి సంబంధించిన పల్లెల్లోను, అనాతోతులోను, నోబులోను, అనన్యాలోను, హసోరులోను, రామాలోను, గిత్తాయిములోను, హదీదులోను, జెబోయీములోను, నెబల్లాటులోను, లోదులోను, పనివారి లోయ అను ఓనోనులోను నివసించిరి. మరియు లేవీయుల సంబంధమైన వారిలో యూదా వంశస్థులలోని వారు బెన్యామీనీయుల మధ్య భాగములు పొందిరి. ఆమేన్.